ఓం త్రయంబకం విరావణే సుమన్ పుష్టివర్ధనం గురువావందే మృత్యో మృత్యోదనంతయామి. శ్రీ మహాసోమలింగేశ్వర స్వామి దేవతే నమః. అభిభస్మ విలేపనం ఓం నిధనపదే నమః. ఓం నిధనపదకాయ నమః. ఓం వృద్ధాయ నమః. ఓం వృద్ధలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం యర్వాయ నమః. ఓం యర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఏతదూపాయ మంత్ర పవిత్రం శ్రీ మహాసోమలింగేశ్వర స్వామి దేవతే నమః. అభిభస్మ విలేపనం అసస్తే రుద్రదేవ అస్వరూ గంధద్వార దేవ అస్వరూపాభ్యా నమః. శ్రీ మహాసోమలింగేశ్వర స్వామి దేవతే నమః. కుంకుమ విలేపనం అతస్య రూపాభ్యా నమః. యామి. ఓం పుష్పం ఓం పుష్ప విలేపనం అభిగోవంతో ఓం శివాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. నమః. అవి పుష్ప విలేపనం త్రిగరం త్రిగుణాకారం త్రియంచ త్రియాయుధం త్రియేంద్ర బ్రహ్మదేవానం బ్రహ్మకల్ప దేవతే నమః. అగభోవంతు అశ్వరూపాభ్యా నమః. చంద్రమూలే చంద్రకన్య దేవతే నమః. అధిపూర్ణవతి దేవతే నమః. అగవం ఏకం ఏం గచ్ఛామి అవరూపాభ్యాం నమః. సకల పట్టుకోండి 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 పట్టుకోండి. ఏకం సప్తమి అష్టమి చతుర్దశం.
ఆయన సలహా తీసుకొని అక్కడ కూడా భవనం నిర్మిస్తున్నాము. అది యావత్ భారతదేశంలోనే అలాంటి భవనం ఎక్కడ రాకుండా చూస్తున్నాము. పిల్లలకు భవిష్యత్తులో అక్కడ హాస్టల్ కానీ అన్ని సౌ సౌలతులతో ఏర్పాటు చేయాలని నిర్ణయించాము. మరి దానికి కూడా పెద్ద వాస్తు పండితులు రామగిరి సోమలింగాచార్య గారు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నమస్కారం. ఇది రికార్డ్ చేసిన మన రికార్డ్.
కలల కానాచి ఈ చారిత్రాత్మకమైనటువంటి ఓరుగల్లు మహానగరం.
నడిపి భోజనాలు అందరు తినకుండా పోవద్దు.
కాకతీయ సాహితీ సమరాంగణ చక్రవర్తులు ఈ ఈ నగరాన్ని రాజధానిగా చేసుకొని దాదాపు దక్షిణ భారతదేశం అంతా కూడా పరిపాలించినటువంటి వారు. ఈ నేపథ్యంలో ఓరుగల్లు అంటేనే శివాలయాలకు, శైవానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినటువంటి నగరం. ఈ శివాలయ నిర్మాణం వెనుక రామగిరి సోమలింగం గారి కృషి, ప్రపంచమంతా తిరిగి వచ్చినటువంటి రామగిరి సోమలింగం గారు ఓరుగల్లు నగరంలో సరస్వతీ దేవాలయం, శివాలయం నిర్మించాలనేటువంటి తపనతోటి వారు నిర్మాణం చేసినటువంటి శైలి ఏదైతే ఉన్నదో, లింగ ప్రతిష్ట లింగ ప్రతిష్టలో కూడా మనకు ఆ శైలి అవపడుతుంది, కాకతీయ శిల్పకళా శైలి అవపడుతుంది. ఇట్లా ఈ నగరంలో ఓరుగల్లుకు సంబంధించినటువంటి అనేక మంది మహానుభావుల లోపల, విశ్వబ్రాహ్మణుల లోపల ముఖ్యంగా మా రామగిరి సోమలింగం గారు కావచ్చు, ఇంకా అనేక మంది కొంతమంది ఉన్నారు గొప్పవాళ్ళు. అందరూ కూడా సనాతన ధర్మం యొక్క విశిష్టతను కాపాడటంలో విశ్వబ్రాహ్మణ జాతి.
ఈరోజు రాయగూడెం విలేజ్ ప్రాంతంలో సోమలేశ్వర సోమలింగేశ్వర స్వామి దేవాలయాన్ని గత సంవత్సరం మరి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. దానికి తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు వచ్చారు. మరి ఈసారి బ్రహ్మోత్సవాలు సందర్భంగా నన్ను కూడా ఈ దేవాలయానికి ఇన్వైట్ చేయడం జరిగింది. మరి దానికి మరి జీవితంలో ఇలాంటివి పుణ్యక్షేత్రాలు ఒక సందర్భంలో దర్శనం చేసుకోవాలనుకుంటే మనకు భాగ్యం ఉంటేనే, జీవితంలో మన తలరాత ఉంటేనే ఇటువంటి ప్రోగ్రాములకు మనం దర్శనం ఇస్తాం మనం. మరి ఆ సోమలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడము, మరి అలాగే ఆ దేవాలయాన్ని మరి నిర్మాణానికి ఆయన ఛాయశక్తుల కష్టపడి మరి ఒక ఆశయంతో పనిచేస్తున్నటువంటి మరి రామగిరి సోమలింగం ఆచార్యుల గారికి.
ఓం నమ శివాయ. సోమలింగేశ్వర శివాలయం మహానందీశ్వరుడు విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ఠ అయి ఒక సంవత్సరం. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవం మా గురువు గారు ఈ యొక్క ఆస్థాన పండితుడు ఆ రోజు వీరన్న ఆచార్యుల గారు, ఎర్రోజు విక్రమాచార్య, ఎదులాపురం నరేంద్రాచార్య, వీళ్ళు చాలా కష్టపడి మూడు రాత్రులు అహోరాత్రులు ఈ యొక్క పూజా కార్యక్రమం యజ్ఞం చేసిండ్రు.